Guntur లో కలకలం రేగింది. నగరంలోని మూడు ప్రాంతాల్లో ntr విగ్రహాలకు నిప్పు పెట్టారు దుండగులు. స్తంభాల గరువు, నెహ్రూ నగర్, ఏటుకూరు రోడ్డు ప్రాంతాల్లో దుండగులు ఈ దారుణాలకు పాల్పడ్డారు. విగ్రహాలను ధ్వంసం చేశారు. ఈ ఘటనపై టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. విగ్రహాల ధ్వంసంతో Guntur లో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. Guntur లో ntr విగ్రహాలకు నిప్పు పెట్టడంపై టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విగ్రహాలను ధ్వంసం చేసిన దుండగులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ntr విగ్రహాల ధ్వంసంతో Guntur లో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Over to Harish.
వేడెక్కుతుంది. ఒకవైపు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు రాజకీయ పార్టీల్లో తీవ్ర అలజడి రేకిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో రాజకీయం పూర్తిగా రంజుగా మారినటువంటి పరిస్థితి. తాజాగా Guntur నగరంలో మూడు ntr విగ్రహాలను రాత్రికి రాత్రి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ధ్వంసం చేసేందుకు చేసినటువంటి ప్రయత్నం మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నగరంలో మూడు ప్రాంతాల్లో ఒకేసారి ntr విగ్రహాలకు సంబంధించినటువంటి ధ్వంసం చేసేటువంటి ప్రక్రియ బయటపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక విగ్రహానికి పూర్తిగా తలను మొత్తం తొలగించగా ఇంకో విగ్రహాన్ని నిప్పుపెట్టి తగలబెట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం మీద మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా చాలా సీరియస్గా స్పందిస్తున్నారు. ఆందోళనలో భాగంగా ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా విగ్రహం వద్ద తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఎందుకు ఒకేసారి మూడు సార్లు మూడు చోట్ల జరిగినటువంటి పరిస్థితి, ఎవరిది ప్రమేయం ఉందని మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
అర్ధరాత్రి రెండున్నర గంటల నుంచి మా కార్యకర్తలందరూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడిప్పుడే మాకు తెలుస్తూ ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీపై పోటీ పడలేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కార్యకర్త కార్యకర్తలని ఉసిగొల్పి ఈ రోజున ఎన్టీ రామారావు విగ్రహ ఎన్టీ రామారావు విగ్రహాల్ని కూల్చడానికి కానివ్వండి, తగలబెట్టడానికి ప్రేరేపించారని చెప్పి కూడా మాకు తెలియవస్తా ఉంది. మేము చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి కూడా హెచ్చరిస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ప్రజా కోర్టులో శిక్ష తప్పదు మీకు. మేము ఇటువంటి విషయాలు మీరు ఎంత రెచ్చగొట్టినా కూడా మేము చాలా సమన్వయంతో ప్రజల వద్దకు ఈ విషయాన్ని తీసుకెళ్తా ఉన్నాం. ప్రజల ముందు మీ దుశ్చర్యలను చెప్పి పెడతాం. ప్రజా కోర్టులో మీకు ప్రజా కోర్టులో ఓటు ద్వారా మీకు శిక్ష తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, అంటే ఒకేసారి మూడు విగ్రహాలను ధ్వంసం చేయడం అంటే ఇది ఒక కుట్రలో భాగంగానే కనిపిస్తున్నటువంటి కనిపి మనకి అర్థమవుతుంది.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈరోజు తెల్లవారుజామున Guntur లో జరిగినటువంటి సంఘటన. పూజ్యులు ఎన్టీ రామారావు అంటే రాజకీయాలకు అతీతంగా కూడా అందరూ గౌరవించేటటువంటి వ్యక్తి. ఒక సినిమా కథానాయకుడిగా అందరూ కూడా ప్రేమించి గౌరవించేటువంటి వ్యక్తి.
ఆయన విగ్రహాలని ఒకే దఫా తెల్లవారుజామున రెండు రెండున్నర ప్రాంతంలో జరిగిందంటే, నాలుగు చోట్ల జరిగిందంటే ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన. మరి వా పార్టీ అభిమానులు వారి నాయకులు వారు ఎవరి నుంచైనా మరి ఆ రకమైన ఆదేశాలు వచ్చాయో మనకు తెలియదు. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మంచిది కాదు. ఎవరైతే దోషులు ఉన్నారో వారిని పట్టుకొని కఠినంగా శిక్షించవలసిందిగా, మరొకసారి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ఆ నిర్ణయం చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్పీ గారిని కోరుతున్నాం.
మొత్తం మీద guntur నగరంలో ఒకే చోట మూడు సంఘటనలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రి సమయంలో ఒకవైపు guntur నగరంలో police station Arundelpet police station వద్ద జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకోవైపు తెల్లవారుజా తెల్లవారుతుండగా కూడా ప్రస్తుతం అయితే విగ్రహ ntr విగ్రహాలకి పూర్తిగా నిప్పు పెట్టేటువంటి ఒక దుశ్చర్యకు పాల్పడినటువంటి ఘటన మీద మాత్రం తెలుగు తమ్ముళ్ళలో మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం అవుతుంది. ఒకవైపు రాజకీయానికి సంబంధించిన వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి, ఇంకోవైపు సాధారణ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో తెల్లవారుజామున ఎవరికి తెలియనటువంటి సమయంలో జరిగినటువంటి ఘటన మీద మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు పోలీసులు కూడా ఫిర్యాదు చేసి ఫిర్యాదు చేసి దోషుల మీద చర్యలు తీసుకోవాలి చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో ఇంకోవైపు క్లూస్ టీమ్కి సంబంధించినటువంటి నిపుణులు కూడా రంగంలో దిగారు. మూడు ప్రాంతాల్లో మూడు చోట్ల నగరంలో జరిగినటువంటి మూడు చోట్ల జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి పరిణామాల మీద ఆ క్లూస్ టీమ్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దర్యాప్తు చేస్తారు. ఇంకోవైపు స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలకు సంబంధించి ఘటనలు జరిగిన ఆ ప్రాంతంలో, విగ్రహాలు ఉన్నటువంటి ప్రాంతంలో, సమీపంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఫుటేజ్ను కూడా పోలీసులు వెతికేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక జరిగినటువంటి ఘటనలు మాత్రం అర్ధరాత్రి సమయంలో ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా జరిగినటువంటి ఘటనల మీద మాత్రం guntur నగరంలో రాజధాని ప్రాంతంగా మారినటువంటి నేపథ్యంలో ఈ ఘటనల మీద మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. దర్యాప్తు చేసి అసలు దోషులు ఎవరు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో హరీష్, NTV, guntur.